యేసుప్రభు నమ్ముకుని పెళ్లికి రారండి. పెళ్లికి రారా? దైవికమైన పెళ్లి చేయి వస్తారు. లోక సంబంధమైన చుట్లు మెట్లు మంగళసూత్రాలు లేని పెళ్లి చేయి, ప్రార్థన పెట్టు, ఉపవాస కూడికి పెట్టు, వస్తారు. అంటే నువ్వు మాత్రం నీవు నమ్మిన సిద్ధాంత ప్రకారం చేస్తున్న కార్యక్రమాల్లో మమ్మల్ని బలవంతంగా తీసుకొచ్చి లాక్కొచ్చి మా మా బ్రతుకులను అపవిత్రపరచొచ్చు. మేము మాత్రం మేము నమ్ముకున్నటువంటి నిజదేవుని యొక్క ఆజ్ఞలు కట్టడల ప్రకారం మమ్మను మేము కాపాడుకోవడానికి నీతో కలవకపోతే మాత్రం నీకు పైనుంచి కిందకి ప్రతి అవయవం లాగేద్ది. మనుషులు ఎలా తయారయ్యారంటే దేవునికే పాఠం చెప్పే రేంజ్కి ఎదిగిపోయారు వీళ్ళు. ప్రభువుని నమ్ముకున్న మీకు బాధలేంటి, ఇంకా నయ్యం ప్రభువుని నమ్ముకున్న మీరు భోంచేస్తున్నారేంటి అనలే, ప్రభువుని నమ్ముకున్న మీరు స్నానం చేస్తున్నారేంటి, ప్రభువుని నమ్ముకున్న మీరు బట్టలు వేసుకున్నారేంటి అన్న అనలే. ఏ ప్రభువుని నమ్ముకుంటే భోంచేయరా, ప్రభు నమ్ముకుంటే బట్టలు వేసుకో, ప్రభు నమ్ముకుంటే పెళ్లి చేసుకోరా, అన్నీ జరుగుతాయి. కానీ దైవికంగా జరుగుతాయి. ప్రభు నమ్ముకోక మునుపు లోక సంబంధంగా జరిగినా యేసు ప్రభు నమ్మిన తర్వాత దైవికంగా జరగడం మొదలు పెడతారు.